జిల్లా రాయచోటి సబ్ అక్రమ రిజిస్ట్రేషన్లు చేసిన షేక్ సత్తార్ పై నాన్ బైలబుల్ కేసు నమోదు చేసిన వన్ టౌన్ సీఏ సుధాకర్ రెడ్డి నంద్యాలలో టిట్కో గృహాల పంపిణీకి అధికారుల ఆపసోపాలు పడుతున్నారు లబ్దిదారులు ఇంటి కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురుచూపులు నంద్యాల జిల్లాలో ఎంపీపీ సర్పంచ్ జడ్పీటీసీలకు ఇంతవరకు వేతనాలు ఇవ్వని ప్రభుత్వం ఆవేదన వ్యక్తం చేసిన ఎంపీపీ ప్రభాకర్ నంద్యాలలో కార్గిల్ విజయ్ దివాస్ మాజీ సైనికులు యువకులు కథం తొక్కుతూ మేము సైతం అంటూ భారీ ర్యాలీ మాజీ సైనికుల సంఘం అధ్యక్షుడు రంగనాయకులు కేబినెట్ సమావేశంలో ప్రత్యేక దూదేకుల నూర్భాషా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయంపై హర్షం వ్యక్తం చేసిన రాష్ట గౌరవ బాబన్ దస్తగిరి ధరలు ఇప్పుడిప్పుడే పెరుగుతున్న దశలో ఆషాఢం శ్రావణ మాసాలు వరుసగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా కార్గిల్ విజయ్ దివాస్ వీర సైనికులకు సత్కారం

వెంకటపురం కాలనీలో శ్రావణ మాసంలో వెయ్యి మంది కత్తులు కర్రలు వ్యవసాయ పనిముట్లు పట్టుకుని యుద్ద వాతావరణం తలపించేలా అరుపులు కేకలు హలో నంద్యాల న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి